సో అందరికీ హాయ్ అండి. సో ఈరోజు విషయం ఏంటంటే, సో చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లోనూ అలానే యూట్యూబ్లోనూ చాలామంది అయితే మెసేజ్లు చేయడం జరుగుతుంది. నాకు కాపీ కావాలి, కాపీ కావాలి బ్రదర్ అనేసి అయితే చాలామంది కూడాను కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో నాకు అయితే ఒక మెయిన్ థింగ్ ఒక వన్ మంత్ నుంచి నాకైతే ఒక కామెంట్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. సో కర్ణాటక నుంచి అయితే ఒక సిస్టర్ గారు అయితే నాకు కాపీ కావాలి అనేసి అడగడం జరిగింది. అది నాకు అంటే పండు మాత్రమే కావాలి, ఎండింది అయితే కాదు, సో చెట్టు కాడదే కావాలి అనేసి అయితే చెప్పడం జరిగింది. సిస్టర్ ఇదైతే నీకోసమే చూడండి, ఈ యొక్క పండ్లు అయితే ఉన్నాయి కదా, వీటిని అయితే నీకోసం ఈరోజు తీసుకురా వస్తూ ఉన్నాను అనమాట. సో మీరు చూడండి, అంటే ఎప్పుడు చూడలేదు అనేసి అన్నారు కదా, ఇదిగో కాపీ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. సో నేను అలానే లాంగ్ వీడియో కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా నా యొక్క యూట్యూబ్లో చూడటానికి ప్రయత్నించండి. సో సిస్టర్ మరి నీకోసం అయితే ఈరోజు ఖచ్చితంగా నేను పంపించడం ప్రయత్నిస్తూ ఉన్నాను. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అండ్ షేర్ చేసి ఎంతమందికి కావాలో కింద కింద కామెంట్ చేయండి. సో నేనైతే పైన స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. Okay guys, thank you.